అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేత. జనగళం ప్రేక్షకులకు స్వాగతం. దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ ఎమ్మెల్సీ చింత చచ్చిన పులుపు చావలేదేమో ఆయనకు అనిపిస్తోంది. వైసీపీ అధికారం కోల్పోయినా ఆయన కనీసం మనిషిగా వాళ్ళ సొసైటీలో తిరగడానికి కనీస అర్హత లేదని ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నా, ఏదో సోషల్ మీడియాలో కాస్త ప్రచారం చేయించుకుంటూ పెయిడ్ ఆర్టికల్స్ వేయించుకుంటూ ఈ మధ్యకాలంలో కొన్ని పెయిడ్ డాక్టరేట్లు, పెయిడ్ సన్మానాలు కూడా చేయించుకుంటున్నాడు. అది చేసే వాళ్ళకి ఎంత సిగ్గు లేదా అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తికి కూర్చోబెట్టాలి, లేదో సతీ సమేతంగా కూర్చోబెట్టి మరీ సన్మానిస్తున్నారు. ఈ స్థాయిలో పతనం అయిపోయిందా మన వ్యవస్థ అనే సందేహం కూడా కలుగుతుంది. సరే, ఆ వ్యక్తిగత చండాలం గురించి మనకు అనవసరం, ఆ దరిద్రం గురించి. అయితే వా విషయంలోకి వచ్చినట్లయితే వాళ్ళ దువ్వాడ శ్రీనివాస్ ఒక విద్యుత్ శాఖ ఏఈకి ఫోన్ చేసి దుర్భాషలాడాడంట. ఒక దళిత అధికారి, విద్యుత్ శాఖలో ఏఈగా పనిచేస్తున్న మురళీమోహన్ రావు దువ్వాడ శ్రీనివాస్ అనే ఒక నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. సో what, యాభై ఆరు వేల రూపాయలు విద్యుత్ బిల్లులు చెల్లించలేదు, మూడు నెలలుగా ఈ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, అంతకు ముందు కూడా అరాకొరా చెల్లింపులు మాత్రమే చేశాడు. సో ఖచ్చితంగా నిబంధనల ప్రకారం ఇంటికి పవర్ కట్ చేయాలి కాబట్టి చేశారు. చేసిన తర్వాత ఈయన చిందులు వేశాడు ఆ అధికారి మీద. ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి పవర్ కట్ చేస్తావా? దువ్వాడ శ్రీనివాస్కి బుర్ర ఉందా దొబ్బిందా అనే సందేహం కలుగుతుంది. అండ్ ఎమ్మెల్సీకి ఏమన్నా స్పెషల్ ప్రివిలేజెస్ ఉంటాయా? ఎమ్మెల్సీ అయితే విద్యుత్ బిల్లులు చెల్లించకూడదని ఏమన్నా ఉంటుందా? కనీసం ఒక ఎమ్మెల్సీగా తన బాధ్యతను గుర్తించి తను ఖచ్చితంగా నిబంధనల ప్రకారం టైంకి కరెంటు బిల్లులు చెల్లించాలనే కనీస స్పృహ కూడా లేనటువంటి వ్యక్తి వాళ్ళ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాడంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని అది ఉత్తరాంధ్ర ప్రజల నెత్తి మీద ఇలాంటి వ్యక్తుల్ని రుద్దాడు. ఏదేమైనప్పటికీ వాళ్ళ ఒక దళిత అధికారిని బెదిరించడం, నువ్వు టెక్కల్లో ఎలా ఉద్యోగం చేస్తావో చూస్తా, నీ సంగతి తెలుస్తా, నీ అంతు తేలుస్తా, ఇలాంటి బెదిరింపు ధోరణి, బెదిరింపు హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దువ్వాడ శ్రీనివాస్ లాంటి వ్యక్తులు ఎంత ప్రమాదం అంటే ఇలాంటి వ్యక్తులు కనీసం రాజకీయాల్లో ఉండడానికి ఏమాత్రం అర్హత లేదు. కానీ దురదృష్టవశాత్తు ఆయనకి ఏదో నాలుగు రూపాయలు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులను ఖర్చు పెట్టి వాళ్ళ డి మాధురిని పక్కన పెట్టుకుని ఆ దువ్వాడ మాధురియో దివ్వెల మాధురియో, ఆమె పేరు మారిందో మారలేదో, ఆమె భార్యో భార్య కాని భార్య ఎవరో కూడా మనకు తెలియదు. అలా వాళ్ళిద్దరూ కపుల్గా వాళ్ళ చలామణి అవుతూ సొసైటీలో ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారనే కనీస స్పృహ కూడా లేకుండా మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు, ప్రజల మెదళ్ళను చెడగొడుతున్నారు. ఇలాంటి దరిద్రాన్ని మేము ఫోన్లో చూడాల్సి వస్తుంది ఎట్రా బాబు అని చాలామంది తలలు కూడా పట్టుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా చలామణి అవుతూ ఇవాళ అధికారుల మీద పెత్తనం చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఆ కాన్స్టిట్యున్సీలో మినిస్టర్గా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు కూడా ఆలోచించాలి, అసలు వీళ్ళ పెత్తనాలు ఎలా సాగుతున్నాయి, వాళ్ళు ఇలా ఈ స్థాయిలో ఎలాగా ఇక్కడ జులుం ప్రదర్శించగలుగుతున్నారనే విషయాలు కూడా సందేహంగా మారుతున్నాయి. మరి టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు గారు ఇలాంటి వాళ్ళ అహాన్ని, అహంకారాన్ని అణచివేస్తారా, లేకపోతే ఇలాంటి వాళ్ళని అన్న చూసి చూడనట్లు విడిచిపెట్టి పెంచి పోషించే ప్రయత్నాలు చేస్తారా అని కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. మరి వాస్తవాలు ఏంటనేది రానున్న రోజుల్లో తేల్తాయి. ఏదేమైనప్పటికీ విద్యుత్ శాఖ అధికారి ఒక దళిత అధికారి మీద ఒక ఎమ్మెల్సీ ఈ స్థాయిలో దుర్భాషలాడడం అనేది చాలా బాధాకరమైన విషయం.